Hi friends, welcome to Jyothi Pilla Vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయింది. పొద్దు పొద్దున్న అయితే ఇక మా ఇంటికైతే వచ్చినాము. ఈయన డ్యూటీకి పోలేదు, అందుకని చెప్పేసి ఇక రోజు నైన్ థర్టీకి అట్లా పడుతున్నారు కదా వాటర్, ఇక అందుకనే ఎయిట్ థర్టీకి అయితే వచ్చినాము. వన్ అవర్ ముందు ఈరోజు ఇంటికాడనే ఉన్నాడు కాబట్టి కొంచెం తొందరగా పడదామని చెప్పేసి అయితే మేము ఇక్కడికైతే వచ్చినాము. ఇక ఇప్పుడు పై నుంచి కిందికా, కింది నుంచి పైకా ఇంకేం తెలియదు. కాకపోతే నిన్న కట్టిన గోడకైతే వాటర్ అయితే పట్టాలి, అందుకని చెప్పేసి ఇక పైప్ అయితే పైకి వేసుకుంటాము. ఎప్పుడైనా పైనుంచి స్టార్ట్ చేస్తావా వాటర్ పట్టడం?
అంటే నిన్న పెట్టిరు ఈ గోడ, అట్లా అని చెప్పి ఇప్పుడు ఎక్కువ తీసుకుంటుంది ఈ గోడ.
ఎక్కువ తీసుకుంటా కానీ ఫస్ట్ కింద పడుతున్నావా? కింద పట్టినాక పైన పడతావా?
నిన్న పట్టి నిన్న పట్టినా కూడా పడుతున్నా.
నిన్న కట్టిన గోడ పడు ఇది ఇది కాగానే పైననే కదా ఇక.
పైననే.
ఇదైతే నిన్న కట్టిరు. ఇది వచ్చేసి బాత్రూమ్ గోడ. ఇప్పుడు అవతల సైడ్ పోతున్నాయా వాటర్?
జారుతున్నాయి, జారిన
ఒకసారి చూస్తా, వస్తుందా?
వస్తుంది మెల్లగా, భయపడే
ఓ నాకు కనిపిస్తలేదుగా.
అనిపిస్తలే
మెల్లగా పోతున్నాయి, జారుతున్నాయి.
అట్లా జారాల నీళ్ళు, క్యూరింగ్ మంచిగా అవుతుంది అన్నమాట.
జారనా? కానీ మస్తు కనిపిస్తుంది కదా ఇట్లా కట్టినాక. ఇట్లా ఈ ఇటుకతోటి మెల్లగా పట్టి మళ్ళీ చెప్పులు వేసుకున్నావా?
వేసుకున్నా.
మెల్లగా పడితే ఇది ఒకటే పైకి ఉంది కదా, మిగతా కింది నుంచి పట్టొచ్చు కదా. ఇది అయిపోగానే పైకి తీసుకోమ్మా పైపు.
ఈ గోడ అయిపోరావు, అంతా నిన్న పెట్టినా కూడానే కదా.
నిన్న పెట్టిన దానికి ఇప్పుడే పడతావా?
మరి
అరే మళ్ళీ పనులు వస్తే ఇబ్బంది అవుతుంది కదా.
అవును.
ఇప్పుడు కింద పట్టేసి పైకి పోతే అయిపోతుంది ఇక.
ఈరోజు వస్తుండొచ్చు మేస్త్రి, మళ్ళీ మేస్త్రి
అవునా? ఆయన లేడుగా, మరి వస్తాడా ఇయ్యాల?
లేదు ఇవాళ వస్తాడు. ఇవాళ
నిన్న ఫోన్ చేస్తే నిన్ననే వస్తా అన్నాడుగా, ఇయ్యాల వస్తున్నాడా?
నిన్న కాదు, ఇవాళ వస్తాడు.
సరే ఇక వాటర్ అయితే పట్టు వాళ్ళు వచ్చేవరకు. ఈ మెట్లేమో ఫస్ట్ ఫ్లోర్కి, ఇగో ఇదంతా ఫస్ట్ ఫ్లోరు. పైన కంకర ఇసుక మొత్తం ఎక్కడిదక్కడనే ఉంది. ఇక సామాన్ అయితే మొన్న వర్షం పడే రోజు పైన వేసినాము, కింద అంతా పని జరుగుతుందని చెప్పేసి అవి పైననే ఉన్నాయి, అవి తర్వాత తీసేయాలి. ఇక పని వాళ్ళు అయితే ఇక్కడ ఇసుక పోసుకున్నారు, అక్కడ కంకర పోసుకున్నారు. ఇగో ఇక్కడ సైడ్ ఏమో ఇటుక వేసుకున్నారు. ఇక మాల అయితే ఇక్కడ కలుపుతున్నారు. ఇక్కడ కలిపి ఇక్కడ గోడలు అయితే పెట్టేస్తున్నారు. ఈ గోడనేమో వాష్రూమ్కి అంటే బెడ్రూమ్కి సంబంధించింది, అంటే వాష్రూమ్ అటు బెడ్రూమ్ లోపలికి వస్తుంది.
ఒకటే వస్తుంది పోర్షన్లో, పోర్షన్లో ఒకటే బాత్రూమ్ వస్తుంది,
ఒకటే బాత్రూమ్ వస్తుంది, ఎందుకంటే ఒకటి కింద ఉంది కాబట్టి. ఇగో ఇదేమో బెడ్రూము,
సింగిల్ బెడ్రూమ్ ఇది అంతే.
సింగిల్ బెడ్రూమ్ లెక్క. ఇదేమో బెడ్రూమ్కి వస్తుంది, బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఇది. ఇక దీని తర్వాత ఈ ఇక్కడ వరకు వస్తుంది, ఈ కట్టు ఈ ఉంది కదా ఈడి వరకు అటు వాష్రూమ్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఇదంతా హాల్ కిందకి వస్తుంది. ఇక ఇటు వస్తేనేమో పూజ రూము. నేను చాలా పెద్దగా కావాలనుకున్నా, కాకపోతే ఇక ప్లేస్ కొంచెం ఉంది కాబట్టి ఉన్న ప్లేస్లో అయితే చిన్నగా అయితే పూజ రూమ్ అయితే రెడీ అయిపోయింది. ఏ పూజ రూమ్ పక్కనే కిచెన్ వస్తుంది. కిచెన్ అంటే అది రాళ్ళు అట్లా ఏమంటారు సపోర్ట్ కోసం పెట్టిరంట. ఆ రాళ్ళు తీసేస్తే ఆ గోడ నుంచి ఆ గోడ వరకు
ఆహా, సపోర్ట్ కోసం కాదు, అంటే ఫస్ట్ ఆటి వరకు పూజ రూమ్ అనుకున్నాం, మళ్ళీ కిచెన్ తక్కువ అయిపోతుంది, సింక్ పడుతుంది కదా.
ఆహా, సింక్కు పడతలే అని చెప్పేసి మళ్ళీ పూజ రూమ్ తగ్గించిరా?
అయితే మూడు ఫీట్లు పెట్టినామన్న వెడల్పు, పొడవేమో నాలుగు ఫీట్లు ఉంటుంది.
మూడు ఫీట్లు పెట్టిరా? అవునా?
అర్థమా? సపోర్ట్ అంటే ఫస్ట్ ఆడికే పెడదామని చెప్పి పెట్టారు.
ఓకే. ఇగో ఈ గోడ అయితే నిన్న కట్టిరు. ఈ గోడ ఇగో మళ్ళీ ఇది ఇటు ఇటు మొత్తం ఇదంతా నిన్న జరిగిన పని. ఈరోజు ఏం చేస్తారో మరి. ఇగో ఇదేమో నిన్న మొన్న కట్టిరు ఇది.
ఈరోజు ఈ గోడ పెడతారు. అదే ఇది భీములో వస్తుంది ఇట్లా
భీములా? భీములు పోస్తారట. అయితే ఒక కిటికీ ఏమో ఇక్కడ సైడ్ వస్తుంది, అటు సైడ్ రాదు కదా, కిటికీ వస్తుందా?
పెడితే వస్తుంది. ఇటు కూడా
అవునా? ఇప్పుడు అటొకటి ఇటొకటా?
ఇటైతే ఒక కిటికీ వస్తుంది. మరి ఇటు పెడదాం మళ్ళీ లేదా ఒకసారి అనుకోవాలి కదా.
పెట్టుకోవాలి ఒకటి చిన్నగా.
రెండు కిటికీలు ఎందుకు?
వద్దా? సరే ఒకటైతే ఒకటి ఇటు సైడ్ అయితే ఫిక్స్ అయిపోతుంది. ఇక కిచెన్లో కూడా ఒకటి అటు సైడ్ ఒకటి అక్కడ సైడ్ కిటికీ అయితే వచ్చేస్తుంది. ఈ వంట రూమ్లో కంపల్సరీ కిటికీ ఉండాలి కదా. ఇంకా పని వాళ్ళు అయితే రాలేదు, పని వాళ్ళు వచ్చినాక ఇక పని అయితే జరుగుతుంది. ఇగో నిన్న మామూలుగా ఇటుక వేసుకొని పోయిరు పైన, ఎందుకంటే రాగానే ఇటుక వేసుకొని పని చేసే వరకు మస్తు లేట్ అవుతుంది కదా వాళ్ళకి.
అలసిపోతారు, ఆడికి అలసిపోతారు.
వచ్చిర్రు వాళ్ళు కూడా పనులు.
వచ్చిరా
అగో వస్తున్నారు అక్కడికి, ఇప్పుడే బస్సు దిగిరు ఇద్దరు వస్తున్నారు. ఆంటీ రాలేదా?
ఆంటీ? అప్పటికి వస్తున్నాను తొమ్మిది గంటలకు
తొమ్మిది గంటలకు వస్తుందా? మరి ఇప్పుడు ఏ బస్సు పోయింది?
వస్తుంది.
ఎనిమిదిన్నర అయిపోయింది.
అంటే ఇంకో ఆమె ఇప్పుడు వస్తుంది కావచ్చు, దాంట్లో వస్తుంది, దాంట్లో వస్తుంది ఆమె కూడా.
ఇక కొద్దిసేపు అయినాక ఏమైంది? అర్ధ గంటలో ఆమె కూడా వస్తుంది. ఈ గోడను చూస్తేనైతే నాకు మస్తు హ్యాపీ అనిపిస్తుంది అసలు. ఈ ఇల్లు, ఈ గోడలు, ఇదంతా నిజంగా ఎవరిదైనా సరే సొంతంగా ఉంటే అది చిన్నదైనా సరే ఎంత హ్యాపీ ఉంటుంది కదా. పడుతున్నావా? పట్టేసి ఇక వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు వచ్చేలోపు వాళ్ళు ఇటుకనే వేసుకోమని చెప్దాం కదా.
ఓకేనా?
వాళ్ళు ఇటుక వేసుకునే లోపు మనం గోడ కట్టేసినాం అనుకో,
మనం కూడా కట్టము, నీళ్ళు పట్టుతాం
అయ్యో సారీ నీళ్ళు పట్టినాం అనుకో, వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటారు. లేదంటే మళ్ళీ తడి తడిగా అవుతుంది కదా.
అని చెప్పి చేస్తున్నా. ఇంకా మనం తొందరనే రావాల్సింది అసలు.
మనమా? ఏ నువ్వే నీ కాలు నొప్పి ఉందిగా. అయితే ఏమైందంటే ఇగో నిన్న మొన్న క్రికెట్ ఆడనీకి పోయిండు. ఆడనీకి పోయి కాలు ఆడనీకి రాందే ఆడనీకి పోయినావా?
నాకు ఆడనీకి రాదు ఫస్ట్, నేర్చుతున్నా ఏదో టైం పాస్. మూడు రోజులు లీవ్ వచ్చినప్పుడు ఏం చేస్తాను చెప్పు?
ఏదో ఏం చేస్తామని చెప్పేసి పోయి క్రికెట్ ఆడిండు. ఆడిండు ఇక కాలుకి దెబ్బ తాకించుకున్నా. దెబ్బ అంటే దెబ్బ కాదు, కాలు బెనికిందంట.
ఆయన నేనే పని చేస్తాను,
అయ్యి నేను చేస్తలేనా?
బండి మాత్రం ఆమె నడుపుతాను.
మరి నేను కూడా చేస్తున్నా, మొత్తం ఆయనే చేస్తున్నా అనుకోవద్దు.
బండి నడపకమన్నాను
ఇక నేను చేస్తే వీడియో తీయనికి లేదు కదా, అందుకనే నేను కనిపిస్తలేను. ఇక మొన్న అయితే ఆ కింద మట్టి కనిపిస్తుందా, అది ఏమంటారు, ఇది ఇటుక పెడ్డలది. ఈ ఇటుక పెడ్డల మట్టి మొత్తం ఒక్కదాన్నే మోసేసిన.
డస్ట్ అంటే అది ఏమంటారు అంటే కచ్చా మొత్తం
కచ్చర మొత్తం కింద అంతా క్లీన్ చేసిన, అది కూడా చూపిస్తా. అదంతా ఒక్కదాన్నే అటు వాడబోసిన.
నిలబడుతున్నా జ్యోతి.
పడుతున్నా.
అంటే అటు హైట్ ఎక్కువ ఉందని చెప్పి నన్ను నన్ను పట్టించినావు, ఇటు హైట్ తక్కువ ఉందని నువ్వు పడుతున్నావా?
ఇటు ఇటు ఏం ఎక్కువ ఉంది, ఇటు కూడా తక్కువనే ఉంది, ఎక్కువనే ఉంది.
ఏం ఎక్కువ ఉంది నీకు అనిపిస్తుంది కదా.
ఇటు కనిపిస్తుంది కానీ అటు తడుస్తుందా లేదా కనిపిస్తలేదు కదా.
అయితే పైపు కొంచెం అట్ట అని పెట్టుకో, అట్నే పెట్టుకో, అట్లా పెడితే నీకు కనిపిస్తుంది.
ఇటనే పెట్టాలా? అది కనిపిస్తలేదబ్బా.
కనిపించకునే కదా, ఇటు ఇటు ఎంత నాంతుందో అటు అంతే నాంతుంది తెలుసా.
అవునా?
నువ్వు కరెక్ట్ పట్టు.
ఇట్లా మనము గోడ పైకుంటే కట్ట కట్టి పైపు పెట్టాలి, బాగుంటుంది అట్లా.
అవును, అంటే ప్రెషర్ తక్కువనే వస్తుంది కదా,
అమ్మో నిన్న మొన్న ఎట్లా వచ్చింది ప్రెషర్,
కింద వాల్ పెడితేనే మంచిగా అయింది, లేకపోతే ఆ ప్రెషర్కి అసలు మాలంతా ఊడిపోతుంది.
ఊడిపోతుంది.
ఇట్లా పడితే మంచిగా గట్టిగా పట్టుకుంటా తెలుసా. అటు చూడు, ఇటే చూడకు నువ్వు.
నాకు అటు కనిపిస్తలేదు.
ఇగో ఇటు నాన్నలే నాన్న, ఇటు పట్టుకో, ఇటు ఆపు, ఇట్లా ఆపు.
చూడు ఇంకా అటు సైడ్ నానిందా? నానుతుందా?
నానుతుంది నానుతుంది, కింది దాకా పోలే ఇంకా కొద్ది వెనుక జరుపుకో పైపు.
ఇట్లానా నానుతుందా?
నానుతుంది,
ఇట్లా పెడితే రెండు సైడ్లు వస్తున్నాయి వాటర్.
వస్తుంది మరి రెండు సైడ్లు వస్తుందని అట్లా పైపు మధ్యలో పెడతాం.
ఇటుకేస్తున్నారు మళ్ళా.
ఇటుకే మోసుకుంటారు కదా వాళ్ళు.
అంటే వచ్చే వరకు మోసి ఆమె వచ్చినాక పని స్టార్ట్ చేస్తుంది. ఇట్నే కదా ఇక వాటర్ పట్టుడు.
అంతే అంతే, అట్నే పట్టాలి. నేను లేకున్నా పట్టుకోవచ్చు తెలుసా నువ్వు వాటర్
అయితే నా పని అంటే ఇట్లా చిన్న చిన్న వాటికి పడతా, పెద్ద అయితే రాదు కదా.
చిన్న పట్టాలా జ్యోతి.
నాకు అందంది ఎట్లా పట్టాలి చెప్పు? నేను కట్టే కట్టాలా?
కట్టెకట్టు.
కట్టించుకో మరి పడతా.
కడుతుంది. కట్టే కడితే మళ్ళీ ఇట్లా పట్టడానికి రాదు, మొత్తం గోడలు అయిపోయినా కట్ట కట్టుకోవాలి.
మరి రాదు మరి. పెద్దగా అయితే చూసామా?
అటు ఇటు పట్టు, అటు ఇటు చూడు,
చూస్తున్నా అటు కనిపిస్తలే అబ్బాయి, ఇటు అయితే చూసి పడుతున్నా. ఇట్లా కిందికి పోతుంటే స్మెల్ మస్తు వస్తుంది కదా ఇటుకలది, మంచిగా అనిపిస్తుంది, మస్తు ఉంటుంది ఇట్లా.
కనిపిస్తుంది జ్యోతి. ఇటుకే స్మెల్, మట్టి స్మెల్.
ఇది అయిపోయినాక కిందికి పోదాం ఇక.
ఇగో ఇటు ఉందిగా ఇంకో గోడ పట్టలేవా?
ఆ గోడలు నేను పట్టేస్తలే, చిన్న చిన్ననే ఉన్నాయి కదా.
అటు లాస్ట్ వరకు పో ఇంకా అటు.
ఆహా ఇటు పట్టినా లేదా, తడిచిందా లేదా అని పడుతున్నా.
అవునా, తడుస్తుందిలే.
తడుస్తుందా? తడిస్తే ఇంకా తడవకపోతే ఇట్లా.
అయిపోయినాక మళ్ళీ ఒకసారి పట్టుకుంటారా ఇట్లా, సరేనా?
సరే పట్టు. పాట పాడుతూ
మధ్యలో పట్టుకుంటారా, పని చేసుకుంటా పాటలు పాడుకుంటూనే చేయాలి.
నిజంగా పాట పాడుకుంటా పని చేస్తే అసలు చేసినామన్న ఫీలింగ్ కూడా ఉండదు, అంటే అలసట అనేది రాదు.
మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా అట్లా చేస్తేనే పని బాగుంటుంది.
మాట్లాడుకుంటా అయినా పాట పాడుకుంటా అయినా
అయినా పని లేట్ అవుతుంది, కాకపోతే అలుపు అనేది రాదు.
లేట్ అయినా సరే పని అయితే నడుస్తుంది కదా.
చాలా పోతున్నాయి నీళ్ళు అటు ఎటు ఏం పడుతున్నాను.
అటు వస్తున్నాయి ఇప్పుడు నానుతుందా మరి?
అట్నే రా ముందుకు రా, ఇటు ఇటు రా చాలా అటు ఇటు ముందుకు రా.
చాలా కింద పట్టినా కానీ ఇక పైన గుప్పెడే పడుతున్నా.
అట్లనే అట్లనే పట్టుకుంటారా, మధ్యలో పెట్టు, మధ్యలో పట్టుకుంటారా, ఎందుకంటే ఆల్రెడీ నానింది కదా, తొందరగా జారుతాయి ఇప్పుడు నీళ్ళు.
ఇప్పుడు నానుతుందా మొత్తం? తొందరగా జారుతాయా? మస్తు పోతున్నాయి కదా ఇట్లా.
పట్టుకుంటారా స్పీడ్గా రా.
కిందికి తెలియదు కదా నేను వాకు
దిగితే జ్యోతి
చాలా పైపు గుజ్జాలా
పైపు టైట్ అయిందా? ఆపి గుంజుకో పైపు కొద్దిగా చాలు.
చాలా ఇక దీనికి సేమ్ దీని లెక్కనే దాన్ని కూడా పట్టాలా? పట్టాలా?
మెల్లగా పట్టు, అటు ఎక్కువ పోనీయకు నీళ్ళు.
పోతున్నాయా?
జర నేను పడితే ఇక్కడే.
గిట్టే వాళ్ళు చూడు, ఒక్కసారి చూడు, అటు కిందికి పోతున్నాయా
అటేం తొంగి చూస్తున్నావు జ్యోతి?
అంటే అటు నానుతుందా లేదా అని.
అటు నానుతుందా లేదా అని చూస్తున్నావు.
ఇట్లా ఇగో ఇట్లా చిన్నగా ఉంటే మంచిగా పట్టనీకి వస్తుంది.
మంచిగా మధ్యలో పట్టుకో, అయిపోతుంది. అటు ఇటు అంత క్యూరింగ్ మంచిగా అవుతుంది చిన్నగా ఉంటే.
క్యూరింగ్ మంచిగా అవుతుంది, ఇక నాకు కూడా మంచిగా అనిపిస్తుంది, పట్టడానికి కూడా ఈజీ ఉంటుంది. ఇక దీనికంటే కొంచెం పెద్దగా అయినా చిన్నగా చిన్నగా అయితే ఏం కాదులే, కానీ పెద్దగా అయితే జర ఇబ్బంది అవుతుంది.
అవునా? చిన్నగా అయితే ఇంకా లేట్ అవుతుంది తెలుసా?
ఎందుకు లేట్ అవుతుంది
అబ్బా నీళ్ళు వస్తలేవు అన్నట్టు ఉంటుంది.
అట్లనా? ఇవి నిన్న మొన్న పట్టినావు కాబట్టి, అంటే ఇన్ని డేస్ ఇది కట్టినప్పటి నుంచి పట్టినావు కాబట్టి ఎక్కువ పడతలేదు.
మీడియం సైజ్ ఉండాలి. ఇప్పుడు అది కట్టైనా నాలుగైదు రోజులు అవుతుంది,
కానీ ఇట్లా పట్టంగానే ఇట్లా అయితేనే ఉండాలి, ఊకే నిలబడొద్దు గోడ కాడ.
కింద జారుతూనే ఉంటాయి.
అట్లయితే మంచిగా పట్టబుద్ధి అవుతుంది, మంచిగా అనిపిస్తుంది పట్టడానికి కూడా.
పట్టగానే కిందికి జారాలంటావా?
ఇట్లా పట్టంగానే కిందికి జారాలి, పీల్చుకోవాలి.
అయితే అది నీళ్ళు పీల్చుకోవద్దు ఫస్ట్. మరి పీల్చుకుంటే మరి జారదు కదా కిందికి తొందరగా.
అంట పీల్చుకునే వరకు లేట్ అవుతుంది కదా.
మరి కొత్తగా కట్టిన గోడ అయితే లేట్ అవుతుంది.
అవునవును.
ఇది కట్టే నాలుగైదు రోజులు అవుతుంది అంటే ఇప్పటికీ నాలుగైదు సార్లు అంటే నాలుగైదు రోజులు పట్టినాం కాబట్టి. ఇగో ఇక్కడ నాన్నలే జ్యోతి.
నానింది, ఎండిపోతుంది, ఎండ స్టార్ట్ అవుతుంది. నానిందా?
నానుతుంది మంచిగా పట్టు,
నానుతుంది అబ్బా, మంచిగానే పడుతున్నా, అదే ఎండిపోయింది.
కానీ ఎండ అయితే మరీ ఘోరంగా కొడుతుంది.
అవును, ఈ ఎండకి ఎన్ని వాటర్ తాగుతుంది అసలు గోడ కదా, చాలా తాగుతుంది. ఇట్లా కట్టినాక మంచిగా ఉంది కదా పైన.
రైలింగ్ కూడా కంపల్సరీ కడితేనే లుక్ ఉంటుంది ఇల్లుకి.
అవును, అంటే లేకపో అట్లా ఈ గోడ లేకపోయింది అనుకో భయం అవుతుంది పైకి ఎక్కినప్పుడు.
రైలింగ్ కూడా లేనుకో అమ్మ ఎక్కింది తెలుసా ఒకరోజు,
చెప్పినావు కదా, మెట్లు వేయకముందా?
వేసినాక వేసిన తెల్లారే.
వేసినాకనే ఎక్కినావా?
వేయకముందుకు ఏడెక్కుతుంది అమ్మ, ఎక్కదు కదా.
అదే ఎక్కుతుంది. ఇట్లా చుట్టూ గోడ కట్టినాక ఒక లుక్ అనేది వస్తుంది మంచిగా.
అవును.
ఈ పైన ఒకటి పట్టేసి మొత్తం కిందికి వెళ్ళిపోతే అయిపోతుంది కదా. ఈ గోడ మొత్తం నేనే పట్టిన. ఈ గోడ ఒకటి పట్టి ఆ సగం పట్టిందో లేదో వచ్చి పైపు తీసుకుంది, ఇక పడతా పట్టనీకి వస్తలేదు అని చెప్పేసి.
నైట్ అవతల పడతాయి అని చెప్పి తీసుకున్నా పైపు.
ఇక అటు సైడ్ పట్టినా ఇటు సైడ్ అయితే ఈయన పట్టేసిండు. అయిపోయిందా మరి?
అయిపోయింది కదా.
పోదామా కిందికి?
పోయి నువ్వు అది బంద్ చేయి, ఇది వాల్ బంద్ చేయి ఫస్ట్.
వాళ్ళు బంద్ చేయాలా?
ఇది కింద వాల్ ఓపెన్ ఉంది కదా, ఇది మీది వాల్ బంద్ చేయి.
అవును.
నీకు పైప్ కిందకి తెస్తా. కింద తెచ్చినాక కింద సేమ్ కొద్దిగా ఆన్ చేసుకొని ఆ కింద గోడలో ఆ ఇల్లు రూమ్కి పట్టేసి గోడలు పట్టేసుకుంటే అయిపోతుంది.
సరే పోతున్నా నేను. పైన కంప్లీట్ అయిపోయింది, కిందకి వచ్చేసినావా?
కింద పట్టేస్తే అయిపోతుంది రూమ్లో.
కింద లైట్ లైట్గానే పడుతున్నావుగా.
ఎందుకు లైట్ లైట్గా ఓ కనిపిస్తున్నాయి నీళ్ళు?
కనిపిస్తున్నాయి కానీ తొందరగా వీలు చేసుకుంటుంది కదా.
అంటే ఇది ప్రెషర్ ఎక్కువ ఉంది కదా, ఆల్రెడీ మీద బయట నుంచి పట్టేసాం కదా, ఇది లోపలికి ఎక్కువ తీసుకోదు.
అదే అదే. ఇగో కింద అయితే మొన్న
వన్ సైడ్ నానింది అనుకో, ఒక సైడ్ నానింది అనుకో, ఒకసారి తక్కువ తీసుకుంటుంది నీళ్ళు.
అవునా, ఇగో
అర్థమైందా? అయినా ఇది పది రోజులు అయిపోయింది ఇది గోడ కట్టి కూడా.
అవును ఎక్కువనే అయింది. అయితే ఓ కింద ఆ రోజు కుప్పలు చూపించిన కదా, అదంతా ఎత్తిపోసి ఇందాక బయట చూపించిన కుప్ప మొత్తం అయ్యింది. ఇగో ఈ లోపలిది ఆ బయట మొత్తం క్లీన్ చేసి ఉంటి, అది ఇది అంతా అదంతా కుప్ప ఒక్కదాన్నే మోసిన. ఇక్కడ పట్టేసి పైన పట్టేసి ఏమంటారు బయట పట్టేసి అయిపోతుందిగా.
బయట పట్టాలి, అయిపోతుంది.
గంట అవుతుందా పట్టబట్టి?
ఓ బయట పో, బయట పో, మళ్ళీ నీళ్ళు పడతాయి మీద.
అవునా, పోతున్నా అయితే. అయిపోయిందా వాటర్ పట్టడం?
అయిపోయింది ఆంటీ వచ్చేసి
అగో ఆంటీ కూడా వచ్చింది. ఏ బస్ ఎక్కినావా ఆంటీ?
బస్సుకు రాలే ఆంటీ.
బండి మీద వచ్చిందా?
బస్సుకు వచ్చినావా?
బస్సు పోతుంది ఇప్పుడు ఒకటి.
అవునా?
అయితే వీళ్ళు ఎయిట్ థర్టీ బస్కి వచ్చిర్రు, ఆమె నైన్ థర్టీ బస్కి వచ్చింది.
అంటే అర్ధగంటకో బస్సు ఉందా ఈ ఊరికైతే? గంటకు మరి ఎయిట్ థర్టీకి వచ్చినారు.
గంట. అదే మరి ఎయిట్ థర్టీకి వస్తే ఇప్పుడు నైన్ థర్టీ అయింది. ఫైనల్గా అయితే వాటర్ అయితే పట్టడం అయిపోయింది.
ఆంటీ వచ్చేలా పట్టేసిన.
పట్టేసినాం.
అవునా?
గోడలు వాటర్ మస్తు తాగుతున్నాయి కదా, నిన్ననే పట్టినాము, ఇలా అయిపోయింది.
మస్తు నీళ్ళు అంటే అది కూడా నిన్ననే నింపినాం సంపు. అప్పుడే సగం అయిపోయింది, సగానికి ఎక్కువ అయిపోయింది.
అయిపోతూనే ఉంది. ఇంకా ఈ పైప్లకైనా ఎక్కువ వస్తుండే వాటర్ కదా,
అంటే ఇది ఎక్కించి పైప్ కదా, ఎక్కువనే వస్తాయి నీళ్ళు.
అట్లా ఎక్కువ వస్తున్నాయి అని చెప్పేసి ఇగో వాల్స్ అయితే మొన్న ఫిట్ చేసినాము.
రెండు వాల్స్ పెట్టినాం,
రెండు వాల్స్ పెట్టినాక కొంచెం సన్నగా వస్తుంది కదా, మనకు కావాల్సినంత పెట్టుకోవచ్చు.
మనకు కావాల్సినంత పెట్టుకోవాలి ఆ పైప్.
ఇక ఇక ఇదైతే ఫిట్ చేసుకున్నాం. ఇది ఫిట్ చేసుకున్నాక వాటర్ అయితే కొంచెం తక్కువనే యూజ్ చేస్తున్నాం.
ఇంకా మీ నాన్న చూడలే ఇది?
చూడలే రాలేడుగా, నాన్నకు బాగాలేదుగా, ఇక నాన్న రాలేదు, అమ్మ కూడా చూడలే, నాన్న కూడా చూడలే, ఎవ్వరు చూడలే.
అమ్మ కూడా చూడలే.
ఇక పెద్దన్నయ్య ఇవాళ వస్తాడు చూడాలి ఇక ఎప్పుడు వస్తాడో.
ఇవాళ మనం ఆడి పోయినాక ఇక్కడికి వస్తాం.
కావచ్చు. ఇక అయిపోయింది ఇక పని అయితే పోదామా ఇక మనం?
అయిపోయింది. పోవాలి కానీ అప్పుడు సబ్బు నింపుకోవాలి మళ్ళీ.
అప్పటికా మధ్యాహ్నం వస్తాం కదా, సాయంత్రం
అది మధ్యాహ్నం నింపేసుకుంటే
నింపేసుకొని మళ్ళీ పట్టేస్తే ఇక పని అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక ఈ అస్తర్కార్ కోసము ఇసుక పట్టాలి. ఇసుక పట్టడానికి అసలు టైమే సెట్ అవుతలేదు మాకు.
పడదామంటే ఓపిక ఉంటలేదు.
నేనేమో పడదామంటే ఈయననేమో ఈయనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే ఈయన పడతాడట.
ఎంతసేపు ఒక రోజులో అయిపోయే పని అసలు అది.
ఒక్క రోజులో అయిపోతుంది అస్తర్కార్ అయిపోతుంది, కానీ మట్టి పట్టాలా వద్దా?
మరి ఒకరోజు ముప్పై సంచులు పడతావా? ముప్పై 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 సంచులు పడతావా ఒక రోజులో?
మేము ఏమన్నా అలవాటు ఉందా ఇంతసేపు?
ఎంతసేపు జ్యోతి?
నువ్వు వాటి సరే నేను గుమ్ నువ్వు గుమ్మరి, నేను పైకి కిందికి అంట ఇక గంతే.
ఏముందా జాలీలో గుమ్మరిసి అయిపోద్ది. ఇంకేమన్నా ఉందా?
కూర్చొని నేను చేస్తా.
ఇవన్నీ ఏం చేయాలి? మంచిది.
మరి అంతే కదా, అంటే జరసేపు నువ్వు కొద్దిసేపు నేను.
అదే కట్టలేడు జ్యోతి, ఎందుకు
పైన పెడతా. ఇక్కడ గోడ కడతారు కదా అంటే తీయమని చెప్పింది.
ఈ గోడ కడతారట్నా?
అది పలగొట్టేటప్పుడు కొంచెం మెల్లగా పలగొట్టినాం.
చెప్పాలి మళ్ళీ ఇప్పుడు వాళ్ళకు. సరే మీద ప్లేస్ ఉందా మరి?
ఉందిగా.
మొత్తం ఖాళీ ప్లేస్ ఉంది. మెల్లగా జాగ్రత్త.
సో ఫైనల్గా అయితే పొద్దున ఎయిట్ థర్టీకి వచ్చినాము. ఎయిట్ థర్టీ నుంచి వన్ అవర్కి ఎక్కువ అయితే వాటర్ అయితే పట్టడం కంప్లీట్ అయింది.
టైం ఎంత అవుతుంది తెలుసా ఇప్పుడు?
ఎంత అయింది?
Nine twenty,
Nine twenty. One one hour అవుతుంది కదా.
nine thirty seven.
Nine thirty seven maximum one hour అయితే అయింది. ఇక వాటర్ కంప్లీట్ వాటర్ పట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఆంటీ వాళ్ళు కూడా వచ్చిర్రు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మేము ఓన్లీ పొద్దున్న లేచి చాయ్ తాగైతే వచ్చినాము. ఇక ఇప్పుడు ఇంటికి పోయి టిఫిన్ చేయాలి. టిఫిన్ చేసిన తర్వాత మూడు నాలుగు గంటలకు అట్లా వచ్చేసి మళ్ళీ మోటార్ వేసుకొని మళ్ళీ వాటర్ పట్టుకొని పట్టినాక ఆయన డ్యూటీకి వెళ్ళిపోతాడు, ఇక నేను మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతా. ఇక ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ Bye.
Bye bye.